కలలు వాటి అర్థాలు. మీకు వచ్చేటటువంటి కలలు నిజమవుతున్నాయా? వేరే వారికి వచ్చే కలలు మీ నిజ జీవితంలో జరుగుతున్నాయా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కలలో అమ్మ కనిపిస్తే ఏం జరుగుతుంది? తల్లి కలలో కనిపిస్తే శుభవార్త వింటారు. చనిపోయిన తల్లి కలలో కనిపిస్తే జాగ్రత్తగా ఉండవలెనని హెచ్చరిక. మీ తల్లి కలలో గోరుముద్దలు తినిపిస్తున్నట్లు అయితే ఉద్యోగంలో మార్పు వస్తుందని అర్థం. కలలో నాన్నను చూస్తే ధన లాభం కలుగుతుంది. చనిపోయిన తండ్రి కనబడితే చెడుమార్గంలో నడుస్తున్నావు, దానినుంచి బయటపడు అని హెచ్చరిక చేస్తున్నట్లుగా భావించాలి. బ్రతికి ఉన్న మీ తండ్రి చనిపోయినట్లుగా మీ కలలో కనిపిస్తే త్వరలో స్థలమార్పు జరుగుతుంది అని అర్థం. ఆయన మీకు డబ్బు ఇచ్చినట్లయితే ఏదో ఒక విలువైన వస్తువును మీరు పోగొట్టుకుంటారు. పసిబిడ్డ కలలో కనిపించిన వారికి అనగా తల్లిదండ్రులకు ఒకేరకమైన ఫలితాలు కలుగుతాయి. కలలో పసిపాప కనబడితే అకారణ భయం కలుగుతుంది. నిద్రపోతూ కనబడితే అతి త్వరలో శుభవార్త వింటారు. ఆడుతూ కనబడితే వినోద విలాసాలు లభిస్తాయి. ఏడుస్తూ కనబడితే మీకు కష్టాలు తప్పవు. అపరిశుభ్రంగా కనబడితే అపవాదాలు మీ నెత్తికెక్కుతాయి. తల్లిదండ్రులకు తమ కుమారుడు కలలో ఏ పనిచేస్తూ కనిపిస్తాడో సామాన్యంగా ఇలలో కూడా అదే జరుగుతుంది. ఉదాహరణకు మద్యం తాగుతున్నట్లు కలకంటే త్వరలోనే కుమారుడు మద్యం తాగుతాడు. తల్లి దీవెన సృష్టికే సవాలు వంటిది. కలలోగాని నిజ జీవితంలోగాని తల్లి ఆశీర్వచనానికి తిరుగులేదు. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవడానికి TEJJCOLLECTIONS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.